అంటే కేసీఆర్ లాగా నాలుగు భాషలు మాట్లాడడం రాదు, కేటీఆర్ లాగా ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడడం రాదు. బట్ అయినప్పటికీ ఆయనకున్నదాన్నే ఆయన బలంగా మార్చుకున్నాడు. ఒక మనిషికి వాటెవర్ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఇది ఎంతవరకు మేలు చేస్తుంది అది అనేది కూడా మాట్లాడదాం. బట్ నిజంగా ఒక మనిషికి ఏం కావాలో అది జనరల్గా చెప్తా ఉన్నా. వార్తలంటే ఈ వార్తలు మీరు కూడా చూసుకుంటారు కదా, నాకు తోచింది ఒకటి చెప్పాలి కనుక చెప్తా ఉన్నా. నిజంగా ఒక మనిషికి ఏం కావాలి, వాడికి ఉన్నదాన్ని ధైర్యంగా మలుచుకునే ఆ యొక్క గుణం కావాలి. అది ఎవరికైనా సరే, కార్యకర్తలకు కావచ్చు, స్టూడెంట్స్కి కావచ్చు, ఆస్పిరెంట్స్కి కావచ్చు, లేకపోతే వ్యాపారస్తులకు కావచ్చు, ఎవరైనా స్టార్టప్ పెట్టాలనుకుంటే వాళ్ళకు కావచ్చు, ఎవరికైనా సరే ఈ రకమైన మెంటాలిటీ ఖచ్చితంగా అవసరం. నువ్వు ఇక్కడే ఇక్కడి ప్రాంతం వాడివే, నీ నీ స్థాయి గింతే, నీ యొక్క శక్తి గింతే అని నువ్వే భావించినప్పుడు నువ్వు ఎదగలేవు, నువ్వు అక్కడే ఆగిపోతావు. నీది గిది కాదు, నీకు దేవుడి గిది ఇస్తే నువ్వు తిరిగి ఇంకో దాన్ని అందుకునే శక్తి నీలో నువ్వు తయారు చేసుకోవాలి. ఇవాళ ఏముంది, యూనివర్సిటీలో చదివినోడు ముఖ్యమంత్రి అయ్యిండు, జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినోడు ముఖ్యమంత్రి అయ్యిండు. అర్థమైందా? ఆ పోటీ పడే తత్వం అనేది ఉండాలి. బట్ కాకపోతే ఇక్కడ ముఖ్యమంత్రి గారికి ఒక విషయం ఖచ్చితంగా గుర్తు చేయాలి, ఏంటంటే హైదరాబాదుకు జపాన్కు మధ్య భాగస్వామ్యం పెరగడం ఎంత ముఖ్యం, దానికన్నా మొదలు కూడా ముఖ్యమంత్రి గారికి ఈ తెలంగాణ బిడ్డలకు మధ్య మంచి సత్సంబంధం ఉండడం ఇంకా ముఖ్యం. గుర్తుపెట్టుకోండి. నిజంగా ఓట్లు వేసినప్పుడు ఎన్ని లక్షల మంది ఉండని, చిన్న అంటే కొన్ని ఒక వంద రెండు వందల మంది ప్రజలే ఉన్నా సరే, ఆ ప్రాంతంలో ఎన్ని కోట్ల మంది ఉన్నా సరే విమర్శ ఖచ్చితంగా వస్తుంది. ఇది కలియుగంలో ఉన్నాం మనం. ఎవడో ఒకడు అంత మంచిగా ఉన్నా కూడా పోసి తేస్టాడు ఒకడు ఉంటాడు, చూస్తూనే ఉన్నాంగా, ఇంటి పక్కన ఇంటి ముంగట ఆడిడ అట్లా ఉంటారు. మరి ఇంత పెద్ద సమాజంలో ఉండరు అంటే డెఫినెట్లీ ఉంటారు. బట్ అయినప్పటికీ నువ్వు ఎక్కువ మంచిగా చేస్తున్నప్పుడు జనాలకు ఎక్కువ నువ్వు నిజంగా బెటరే అని భావించినప్పుడు పోసి తేస్టోని పక్కనున్న మంచోడే అంటారు. సిగ్గన లేదురా నీకు, గడు గంత మంచిగా చేస్తుంటే మళ్ళా కానీ గట్లా అంటావు, ఊకార ఇంకో నువ్వు మంచిగా చేస్తావు చెడగొడతా అంటున్నావు అని అంటాడు మంచోడు ఉంటే పక్కన ఉంటే. అదే నిజంగా నువ్వేం మంచి చేయలేదు, కొంత ఆరాకొరాగానే చేసినావు అనుకో, వాడను పోసి తెస్తే దానితోటి వీడేమంటాడు అంటే, అవురా నువ్వు చెప్పింది నిజమేరా, వీడిని మంచోడు మంచోడు అనుకుంటే వీడు మన మంచం కిందకే దూరిండుగా అని అనుకునే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి మీరు నిజంగా ఇలా తెచ్చుకున్నారు, బాధాకర విషయం. వ్యక్తిగతంగా మీరు ఇన్స్పైర్గా ఉండొచ్చు జనాలకు, వ్యక్తిగతంగా మీరు చాలా కష్టపడి ఉండొచ్చు. బట్ వ్యక్తిగత జీవితం అనేది మనం కొందరు ఆదర్శంగా ఒక మీటింగ్ సభ పెట్టుకున్నప్పుడు ఇట్లాంటి సందర్భం వస్తే నాలాంటి వాడు చెప్పనీకే పనికి వస్తుంది. బట్ అల్టిమేట్గా జనాల యొక్క డెవలప్మెంట్ కావాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో. కేటీఆర్ పైన నమోదైన కేసును కొట్టివేసిన high court. B R S working president కేటీఆర్పై ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. మూసీ ప్రక్షాళన పేరుతో మూసి ప్రక్షాళన పేరుతో రేవంత్ ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడిందని గతంలో కేటీఆర్ ఆరోపించారు. దాంతో కాంగ్రెస్ నాయకురాలు ఆత్రం సుగుణ గత ఏడాది సెప్టెంబర్లో ఉట్నూరు పోలీస్ స్టేషన్లో కేటీఆర్పై ఫిర్యాదు చేసింది. దాంతో పోలీసులు ఆయనపై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైన కేసు నమోదు చేశారు. పలు సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే తనపై తప్పుడు కేసు నమోదు చేశారని, ఆ కేసును కొట్టివేయాలని కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసుకు సంబంధించి ఇరువైపుల వాదనలు విన్న high court judge justice K Laxman తాజా తీర్పు వెలువరించారు. కేటీఆర్పై కేసును కొట్టివేస్తున్నట్లు తన తీర్పులో పేర్కొన్నారు. నేను చెప్పినా కదా, అంటే ఒక నాయకుడి కేసు పైన న్యాయం జరుగుతుంది కానీ కార్యకర్త కేసు పైన జరగదు. నిజంగా సంతోషమే, అంటే లేని తప్పుడు కేసు అయితే నిజంగా న్యాయస్థానం భావించిందంటే ఓకే. అసలు వీళ్ళదంటే కేసు కొట్టివేసేదాకా వచ్చింది. ఒక కార్యకర్త కేసు అనుకో, ఏళ్ళకేళ్ళు ట్రయల్ అవుతానే ఉంటుంది, అది తిరుగుతూనే ఉంటుంది తప్ప అది తీర్పుకు తీర్పు రిజర్వ్ చేసేదాకా రాదు, బెంచ్ మీదకి రాదు, అది రాదు, అది కష్టం. అది అంటే వాళ్ళకి అట్లా ఉంటుంది, ఆ పలుకుబడి అవన్నీ ఉంటాయి. ఒకసారి కార్యకర్తలందరూ కూడా సందర్భం వచ్చింది కనుక చాలా చూసి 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 ఇక మనసు పలిగిపోయి ఇవాళ ఇట్లా చెప్తా ఉన్నా.